ఉత్తర తెలంగాణ వరప్రదాయిని sriram sagar project పరిస్థితి ప్రస్తుతం నిరాశాజనకంగా ఉంది. దిగువన భద్రాచలం వద్ద గోదావరి నది పోటెత్తుతుండగా ఎస్ఆర్ఎస్పీ వద్ద పరిస్థితి ఇందుకు భిన్నంగా ఉంది. తొంభై టీఎంసీలకు గాను ప్రస్తుతం కేవలం ఇరవై టీఎంసీల నిల్వ ఉండటంతో ఖరీఫ్ సాగు ప్రశ్నార్థకంగా మారింది. ఎగువన ఎస్ఆర్ఎస్పీ ఆయకట్టు ప్రాంతంలో స్వల్పంగా వర్షాలు కురుస్తున్నాయి. ఆగస్టు, సెప్టెంబర్ నెలలో ఎస్ఆర్ఎస్పీ పూర్తి స్థాయిలో నిండే అవకాశం ఉంటుందని చెబుతున్నారు అధికారులు. ఖరీఫ్ సాగు, నీటి విడుదల అంశాలపై ఎస్ఆర్ఎస్పీ ఈఈ చక్రపాణితో మా నిజామాబాద్ ప్రతినిధి Bhupathi face to face.
Sriram Sagar ప్రాజెక్టులో ప్రస్తుతం కేవలం ఇరవై టీఎంసీల నీటి నిల్వ ఉన్నది. అయితే ఈ ఖరీఫ్ సీజన్కు ఎలాంటి ప్రణాళికలు సిద్ధం చేశారు, ఏ విధంగా నీటి విడుదల చేయబోతున్నారనే విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మనతోటి sriram sagar project ఈ చక్రపాణి గారు ఉన్నారు. సార్ చెప్పండి, గతంతో పోల్చితే ఈసారి sriram sagar project నీటి నిల్వలు చాలా తక్కువ ఉన్నాయి, ఇరవై టీఎంసీలు ఉన్నాయి. దీన్ని ఎట్లా వినియోగించుకోబోతున్నారు?
అంటే గత సీజన్తో చూస్తే ఇప్పుడు మాత్రం మనం నిరాశాజనకంగానే ఉంది. అయినా కూడా మనకు ఈ మూడు నాలుగు రోజులు కురిసిన వర్షాలకు మనకు ఏడు టీఎంసీల నీరు వచ్చి చేరింది. అయినా మనకు గోదావరి క్యాచ్మెంట్ ఏరియా అంతా మహారాష్ట్రలో చాలా ఉంది కాబట్టి అక్కడ వర్షాభావ పరిస్థితుల వల్ల మనకి ఇన్ఫ్లోస్ రావడం లేదు. అయినా కూడా మనం దీని గత చరిత్ర చూస్తే ఆగస్టు సెప్టెంబర్లోనే మన డ్యాము నిండి వరద గేట్లు కూడా తీసిన చరిత్ర ఉంది. కాబట్టి మేము అది వచ్చే నెలలో రావచ్చని ఆశాభావం వ్యక్తం చేస్తున్నాం.
sriram sagar ప్రాజ ప్రాజెక్టు పరిధి కింద ఖరీఫ్ సీజన్లో ఎన్ని ఎకరాలకు గతంలో సాగునీరు అందించే పరిస్థితి ఉండేది, ఇప్పుడు ఎట్లా ఉండబోతుంది? రాబోయే రోజుల్లో ఎంత ఎన్ని ఎకరాలకు సాగునీరు అందించే అవకాశం ఉంది?
అంటే మన ప్రాజెక్టు యొక్క పరిస్థితి చూస్తే అయితే ఇప్పుడు నిరాశాజనకంగానే ఉంది. కాబట్టి ఇంకా శివం మీటింగ్ మనం పెట్టలేదు. మన డ్యాము నిండాక మనకు కనీసం యాభై టీఎంసీలు వస్తాయి కానీ మొదటి పంటకు నీరు ఇస్తే అవకాశం ఉంటుంది. అప్పుడు శివం మీటింగ్ పెట్టి ఎన్ని ఎకరాలకు ఇవ్వాలన్నది ఫైనల్ చేస్తారు.
లాస్ట్ ఇయర్ ఎన్ని ఎకరాలకు?
లాస్ట్ ఇయర్ మనం తొమ్మిదిన్నర ఎకరాలకు ఇచ్చాము. కాబట్టి ఈసారి కూడా అదే రావచ్చు, కానీ ఇక మరి లేట్ అయిన కొద్దీ తగ్గిపోవచ్చు ఆయకట్టు ఏమన్నా.
ఇప్పటికీ ఆ క్యాచ్మెంట్ ఏరియాలో కురుస్తున్న వర్షాలతో పాటు సమీప ప్రాంతాల్లో కురుస్తున్న వర్షాల వల్లనే ఇప్పటికీ ఏడు టీఎంసీలు వచ్చింది. అసలు ఎగువన ఉన్న ఇప్పటికే బాబ్లీ ప్రాజెక్టుకు సంబంధించిన గేట్లు కూడా విడుదల ఓపెన్ చేశారు. ఎట్లా ఉంది మహారాష్ట్ర ఎగువ ప్రాంతాల్లో?
మహారాష్ట్రలో కూడా ఇక్కడ ఇదే వర్షాభావ పరిస్థితులే ఉన్నాయి. అక్కడెక్కడ కూడా క్యాచ్మెంట్లో వర్షాలు లేకపోవడం వల్లనే మనకు మహారాష్ట్ర నుంచి ఇన్ఫ్లోస్ రావడం లేదు. కాకపోతే మనకు విష్ణుపురి, మాలగావ్ ప్రాజెక్టుల గురించి ఎక్కువ మనకి ఇన్ఫ్లో ఉంటుంది కాబట్టి ఆ పరిసర ప్రాంతాల్లో మనకు వర్షం పడితే మనకి ఇన్ఫ్లోస్ పెరిగే అవకాశం ఉంది.
సాగునీటి అవసరాలు ఇట్లా ఉంటే తాగునీటి అవసరాలకు ఎంత వినియోగించుకుంటున్నారు?
సాగునీటికి ఇబ్బంది కానీ తాగునీటికి అయితే ఏమి ఇబ్బంది లేదు. ఎందుకంటే మనకు సా తాగునీటికి ఆరున్నర టీఎంసీలు అలాట్ చేశారు కాబట్టి తాగునీటికి అయితే ఇబ్బంది ఏమీ లేదు.
Sriram Sagar project ప్రస్తుత పరిస్థితి నిరాశాజనకంగానే ఉందని ప్రాజెక్టు ఈ చక్రపాణి చెప్తున్నారు. ప్రస్తుతం కేవలం ఇరవై టీఎంసీల నీటి నిల్వ ఉన్న పరిస్థితి నెలకొంది. వర్షాలు కురిస్తేనే పూర్తి స్థాయిలో నీటిని విడుదల చేసే అవకాశం ఉంది. గత ఏడాది తొమ్మిదిన్నర లక్షల ఎకరాలకు sriram sagar project కింద దిగువన నీటిని విడుదల చేశారు. అయితే తాగునీటి అవసరాలకు ఆరు టీఎంసీల నీటిని కేటాయించినట్లు చెప్తున్నారు. వర్షాలు కురిసిన తర్వాత ప్రభు ప్రభుత్వంతో పాటు నీటిపారుదల శాఖ అధికారులు ప్రత్యేక సమావేశాన్ని నిర్వహించి ఖరీఫ్కు నీటి విడుదల విషయంలో చర్చించి నీటి విడుదల చేస్తామని ప్రాజెక్టు ఈ చక్రపాణి చెప్తున్నారు. కెమెరా పర్సన్ కళ్యాణ్తో భూపతి hmtv ఎస్ఆర్ఎస్పీ ప్రాజెక్టు.